మార్చి ముప్పై ఉగాది నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న ఐదు రాసులు ఇవే. ఇక నుంచి అదృష్టం వీరి వెంటే. మార్చి నెల తరువాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే ఐదు రాసులు ఇవే. రెండు వేల ఇరవై ఐదులో శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అడుగు పెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలగనుంది. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. శని భగవానుడు మీనరాశిలోనే దాదాపు రెండున్నర ఏళ్లు ఉండనున్నాడు. ఈ సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన జరగనుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. మీ కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభివృద్ధిపరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు తొమ్మిదవ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనే విజయం సాధిస్తారు. మీ జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం శివారాధన చెయ్యండి. శనివారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడహార స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. నెంబర్ టూ, వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండడం వలన మీకు అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు పనిచేస్తున్న ఆఫీసులో పదోన్నతి, మీ జీతం పెరుగుతాయి.
పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు. మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుణ్ణి పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మరింత శుభ ఫలితాలను పొందవచ్చు. నంబర్ త్రీ, మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన పడిన కష్టాలకు మీకు మంచి ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీరు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. అలాగే కొత్త ఇంటికి మారతారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళతాడు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుణ్ణి మరియు దుర్గాదేవిని పూజించండి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాన్ని పఠించండి. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరింత శుభ ఫలితాలు పొందుతారు. నంబర్ ఫోర్, తులారాశి. తులారాశి వారికి ఇక మీదట విజయాల పరంపర లభించబోతుంది. శని మీనరాశిలోకి సంచారం చేయడం వలన మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీ ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. మీకు పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవునేతి దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం చాలా మంచిది. నంబర్ ఫైవ్, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. మీకు ఆఫీసులో ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపార అభివృద్ధి జరుగును.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడానికి దక్షిణామూర్తిని పూజించండి. శనగలను ఆలయాల్లో పంచిపెట్టండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.